మూలా నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ పదిహేనో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు నడిచేటువంటి గోచార ఫలితములు మనం చూస్తే గనక రాజయోగము అని చెప్పొచ్చండి. ఏడు గ్రహాలు అద్భుతంగా యోగిస్తున్నాయి. రవి, బుధ, కుజ, రాహు, గురు, శుక్ర. నాకు తెలిసి ఇంత రాజయోగం మళ్ళీ మీకు పట్టకపోవచ్చు. మీ పర్సనల్ చార్ట్లో బలం ఉంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎవరు చేస్తూ ఉన్నా వాళ్ళకి చాలా మంచి పెద్ద పెద్ద ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కుజుడు కాబట్టి రాజకీయ యోగం బాగుంటుంది, బుధుడు కాబట్టి వ్యాపార యోగం బాగుంటుంది. Communication department, e commerce, exports and imports, hotel business కానీ, లిక్విడ్స్ వ్యాపారాలు కానీ, గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసేటువంటి వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఏడవ స్థానంలో గురుడు కాబట్టి వివాహాది శుభ కార్యక్రమాల కోసం ట్రై చేస్తూ ఉంటే శుభకార్యాలు జరిగి రాజయోగం పట్టేటువంటి యోగం కనబడుతోంది. బిజినెస్లో విపరీత లాభాలు చూసే అవకాశం కనబడుతోంది. నూతన వస్త్ర వాహన యోగాలు, వస్త్ర యోగాలు, సువర్ణము బంగారం కొనేటువంటి యోగం కూడా ఈ మాసంలో కనబడుతోంది అని చెప్పచ్చు. గురు, శుక్ర, బుధ తర్వాత కుజ, రవి అందరూ కూడా యోగిస్తూ ఉన్నారు. అయితే ప్రతికూలంగా శని అనేటువంటి ఆయన మీకు బాగాలేదు. ఫోర్త్ హౌస్లో అర్ధాష్టమ శని కాబట్టి శ్రీవారి దర్శనం చేసుకున్నాండి తిరుమల వెళ్ళి కుదిరితే, లేదనుకుంటే దగ్గరలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. భాగ్యంలో కేతు కాబట్టి మీరు ప్రయత్నం చేయాలి. ప్రయత్న లోపం ఉంటే కనుక ఏదీ సిద్ధించదు. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. భాగ్యంలో కేతు కాబట్టి పూర్వ పుణ్యము పూర్వ పాపస్థానమైన పర్సనల్ చార్ట్లో నైన్త్ హౌస్ గమనించండి. నైన్త్ హౌస్ మీకు శుద్ధిగా బలంగా ఉంది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ మాసంలో ఒక పెద్ద జాక్పాట్ అనేటువంటిది ఖచ్చితంగా చూస్తారు. మరిన్ని శుభ ఫలితాలు కావాలి అంటే గణపతి యొక్క ఆరాధన, ఆటంకాలు ఎక్కువ కనబడుతూ ఉన్నాయి, గణపతి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, చాలా బాగుంటుంది.